లార్డ్, హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసునికే కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. బిగ్గరగా చెప్దామండి, హల్లెలూయా. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాది వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. అల్పురాలను దీనురాలనైన నన్ను దేవుడు జ్ఞాపకము చేసుకొని సిలువలో పలికిన మాటలను, మొదటి మాటలను ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరం బైబిల్ తెరిచి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదువుదామండి. స్తోత్రం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. దైవమానికి స్తోత్రాలు, మహోన్నతుడ మహాగణుడానికి స్తోత్రాలయ. అల్పురాలునైన నన్ను నాయన అయా నీ మాటలు బోధించడానికి తండ్రి, సిలువలో మాటలు నాయన మొదటి అయా పలికిన మాటను బోధించడానికి నీకు చూపిన కృప కొరకే నీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. అయా నన్ను పూర్తిగా అయా మీ స్వాధీనంలోనికి తీసుకోమని అడుగుచున్నాను. మరుగుపరచండి తండ్రి. అయ్యా మనుషులు మాట్లాడితే అయ్యా ప్రయోజనం లేదు, కానీ ప్రభువా నీవే మాట్లాడమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు. మీ జ్ఞానముతో నింపండి అయ్యా. ఆటంకపరుస్తున్న ప్రతి విధమైన సాతాను క్రియలను మీరు లయపరిచి మీరే నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని యేసయ్య చెప్తున్న మాటలు మనము ఇక్కడ చూస్తున్నామండి. మనం చూసినట్లయితే సిలువలో యేసు ప్రభుల వారు పలికిన మాటలు చాలా విలువైనవిగా మనం చూస్తున్నాం. ఎవరైనా మరణ సమయంలో ఉన్నప్పుడు పలికిన మాటలు చాలా విలువైనవిగా, చాలా ప్రీషియస్గా మనం దాన్ని తీసుకుంటాం కదండి. ఎవరైనా చనిపోయేటప్పుడు ఏమైనా చెప్పారా, ఎవరైనా మాట్లాడారా, ఏమైనా విలువైనవి చెప్పారా అని చెప్పేసి మనం అడుగుతాం. మనుషులు పలికిన మాటలే, చివరి క్షణాల్లో పలికిన మాటలే మనం చాలా విలువైనగా మనము దాన్ని ఎంచుతాం కదండి. అలాంటప్పుడు దేవుడు సిలువలో పలికినప్పుడు, ఆ సిలువలో ఉన్నప్పుడు అసలు మాటలే రావు. అలాంటి సమయంలో దేవుడు మన కొరకు ఏడు మాటలు మాట్లాడి ఉన్నాడు. అది మనకి ఎంతో విలువైన మాటలుగా ఆయన మనకి పలికి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు మూడున్నర సంవత్సరములు చేసిన సేవ ఒక ఎత్తు అయితే, చేసిన ప్రసంగాలు ఒక ఎత్తు అయితే, సిలువలో పలికిన ఏడు మాటలు ఆయన ప్రపంచానికి దేవుడిచ్చిన గొప్ప సందేశంగా మనం చూస్తున్నామండి. మొదట మాటలు ఆయన వచ్చిన సందేశం, ఆయన వచ్చిన ఉద్దేశాన్ని వ్యక్తం చేస్తున్నాడు. హల్లెలూయా.
ఆయన వచ్చింది మనుషులందరినీ క్షమించడానికి. ఆమేన్. ఆయన వచ్చింది మనుషులందరినీ క్షమించడానికి. అవతల వ్యక్తులు చే తెలిసి చేసినప్పటికీ, ప్రతీది ఎరిగి చేసినప్పటికీ, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరని తండ్రికి చెప్తున్నారు. కానీ నిజానికి వాస్తవానికి మనం మాట్లాడుకున్నట్లయితే వారు ఏం చేస్తున్నారో ప్రతీది తెలుసు. యేసయ్యని సిలువ వేసింది, అలాగే కొరడాలతో కొట్టింది, ముళ్ళ కిరీటం పెట్టింది, ఉమ్ము వేశారు మొహం పైన, ఎంతో అవమాన మాటలు మాట్లాడారు, ఎంతో అవమానపరిచారు. అదంతా వారు తెలిసే చేశారు. కానీ యేసయ్య ఇక్కడ ఏం చెప్తున్నారు? తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు అని చెబుతున్నాడు. ఎంత గొప్ప మనసు కదండి యేసయ్య ఇది. నిజంగా ఆ మనసును నిజంగా ఎంత గొప్ప మనసు దేవుడు కలిగి ఉన్నాడు. వారు చేసిన వారు అన్యాయంగా చేసినప్పటికీ, తెలిసే చేసినప్పటికీ, ప్రతీది కూడా దేవునికి వ్యతిరేకంగా చేసినప్పటికీ, కానీ వీరికి ఏమీ తెలియదు ప్రభు, వీరిని క్షమించమని దేవుడు పలుకుచున్న మాటలు మనం చూస్తున్నామండి. ఎంత గొప్ప మనసు కలిగిన దేవుడు మన యేసయ్య. పాపులను క్షమించడానికి ఆయన భూలోకానికి వచ్చిన దేవుడై ఉన్నాడు. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం కూడా ఆయనలాగా క్షమించే వారమై ఉండాలి. అట్టి మనసు మనకు కూడా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం మనం చూసినట్లయితే, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై యేసుక్రీస్తు దేవును మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. దేవుడు ఆల్రెడీ మనని క్షమించి ఉన్నాడు. అలాగే మనం కూడా మన ఇతరులను కూడా క్షమించే వారముగా మనం ఉండాలి. అలాగే కొలసు కొరింథీయులకు రాసిన పత్రిక మూడు పదమూడు చదువుదామండి. చదవండమ్మా. ఎవడైనాను తనకు హాని చేసినని ఎక్కడనైనా ఎడల ఒకరినొకడు సహించుకొని ఒకరిని ఒకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించులాగున మీరు కూడా క్షమించండి. దేవుడు మనం క్షమించినట్లే మనము కూడా ఒకరి ఎడల ఒకరు క్షమింపబడిన వారమే, క్షమించుకున్న వారమే మనం ఉండాలి. అలాగే లూకా సువార్త పదకొండో అధ్యాయం నాలుగో వచనం చదువుదామండి.
హల్లెలూయా. ప్రభువా మేము క్షమించుచున్నాము, మా పాపములు క్షమించమని ఇక్కడ లేఖనం సెలవిస్తుందండి. ఇక్కడ మనకి తెలియజేస్తున్న ఏంటంటే ఎఫెసీయులు దేవుడు మనలను క్షమించిన ప్రకారం మనము కూడా ఒకరిని ఒకరు క్షమించుకోవాలండి. అలాగే కొలె కొరింథీయులకు చూసాం కదండి, ప్రభు మనల్ని క్షమించులాగన మనము కూడా క్షమించే వారమై మనం ఉండాలి. అలాగే లూకా సువార్తలో మనం చదివాం కదండి, ప్రభువా మేము క్షమించుచున్నాము, మా పాపములు క్షమించమని ప్రార్థిస్తున్నారు. మనము ఇతరులు మన పట్ల చాలా వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, చాలా దూషించినప్పుడు, అన్యాయంగా మాట్లాడినప్పుడు మనం అనుకుంటాం వారిని ఎందుకు మనం క్షమించాలి అని మనం అనుకుంటాం. కానీ మనం అలా ఉండకూడదు. మనం క్షమించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన పాపాలు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. పాపాలంటే ఏదో పెద్ద పెద్ద పాపాలు కానీ ప్రతిదినం మనం ఏదో ఒక లోపాలు చేస్తూనే ఉంటాం. పాపం అంటే ఏదో వేరే పెద్ద పెద్ద పాపాలు, నేనేం పాపం చేశాను అని అనుకుంటాం. అది కాదు, కానీ ప్రతి దినము మనము ఏదో ఒక లోపం చేస్తూనే ఉంటాం. ఆ లోపాలన్నీ సరిచేయబడ లోపాలన్నీ క్షమించబడాలంటే మనం మొదటగా క్షమించాలి. ఇక్కడ గొప్ప విషయం ఒకటి దాగి ఉన్నది, క్షమించుటలో క్షమించబడడం అనే సూత్రం దాగి ఉన్నది. హల్లెలూయా. అలాగే ఇంకా కొన్ని వచనాలు చూసినట్లయితే మత్తయి సువార్త ఆరు పద్నాలుగు చదువుదామండి. మత్తయి సువార్త ఆరు పద్నాలుగు. మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమించడు. చాలా క్లియర్గా దేవుని వాక్యం సెలవిస్తుందండి. మనుషుల అపరాధములు మనం ఎప్పుడైతే క్షమిస్తాం, మనుషుల్ని, మన విరోధులని, మనకి దూషణ చేసిన వారిని, కీడుకు మనకు కీడు చేసిన వారిని ఎప్పుడైతే మనం క్షమిస్తామో అప్పుడే మన అపరాధములు కూడా క్షమించే దేవుడై ఉన్నాడు. ఒకవేళ మనం క్షమించకపోతే మన అపరాధములు కూడా దేవుడు క్షమింపడని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే లూకా సువార్త ఆరు ముప్పై ఎనిమిది చదువుదామండి. మరలా ఒకసారి చదవండి. క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు. ఇక్కడ కూడా చూసినట్లయితే క్షమించుడి అని దేవుడు మొదట మొదటిగా మనకు చెప్తున్నాడు. క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడతారు. అలాగే మార్కు సువార్త పదకొండు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూద్దామండి.
మీరు ఒకరి మీద విరోధమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వారిని క్షమించుడి. ఇక్కడ చెప్తున్నారు కదా దేవుడు, మనము ప్రార్థన, ప్రభువా మా ప్రా మా పాపములకు క్షమించు, మా అపరాధములు క్షమించని దేవునికి ప్రతిదినం మనం ప్రార్థన చేస్తాం కదా. అంతకంటే ముందుగా మనము మనకి విరోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాపములు మనం క్షమించేవారుగా ఉండాలంట. ప్రతిసారి మా పాపములు క్షమించు ప్రభువా అన్నప్పుడు మనము మన విరోధి పాపములకు క్షమించామని దేవుడికి చెప్పినప్పుడు మన పాపములు క్షమించే దేవుడై ఉన్నాడు. అప్పుడు పరలోకముందన్న తండ్రి మన పాపములు కూడా క్షమిస్తాడు. ఈ వచనాలన్నిటిని బట్టి మనకేమర్థమవుతుందండి? క్షమించండి అని చెబుతున్నాయి. ఈ మాటలను బట్టి క్షమించకపోతే మనము కూడా మన పాపాలు కూడా క్షమించబడవు. కాబట్టి యేసయ్య చెప్పినట్లు, యేసయ్య నేర్పించినట్లు, యేసయ్య క్షమించినట్టు మనం కూడా క్షమిద్దాం, మనం కూడా క్షమించబడదాం, ప పరలోక రాజ్యంలో చేర్చబడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.